అట్లా
చూస్తున్నాను. ఫుల్ వచ్చి బాగోదు కదా.
ఇదే ఇదేమిటన్నారు? అపర్ణ క్లబ్, జెనిత్ క్లబ్ కదా, క్లబ్ హౌస్ అంటారు వాడు. ఇక క్లబ్ హౌస్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని రాస్తుంటాడు. డ్రాప్ ఆఫ్
దీంట్లో మీకు వాకింగ్ స్పేస్ కూడా చూపించేస్తాను పనిలో పని.
చూపించేయండి అన్నీ, మీరు ఏం చూపించగలరో అవి చూపించేయండి. నాకు బ్లాక్కి బ్లాక్కి మధ్యకి తీసుకెళ్ళండి సార్, ఒక్కటి ఏదో ఒకటి మధ్యలోకి వెళ్దాం, అక్కడికి వెళ్ళాలి.
ఇదే దాన్ని
I just want to see that.
ఆ బ్లాక్కి బ్లాక్కి మధ్యలో అక్కడ ఇది కూడా సేమ్ అదే మెయింటైన్ చేస్తారు ఇక్కడ.
అది ఇక్కడే వెళ్దాం, దగ్గరికి వచ్చేసి ఒక్కసారి వెళ్దాం. ప్రాక్టికల్గా ఉంటే ఇగో దీని మధ్యలో ఉన్నాయా, ఇక్కడ లేవా?
ఇంకా అక్కడ ఇది ఒకటే బ్లాక్,
ఇదేగా బ్లాక్, ఇదో ఇదొక బ్లాక్ అంటారా?
మొత్తం బ్లాక్ ఈ మూల జంగల్.
ఒకటే బ్లాకు. ఓకే. ఇక్కడ మరి యా ఇప్పుడు వీళ్ళు కిటికీ తెరుచుకుంటే వాళ్ళు కనిపిస్తారుగా. ఇంకా అక్కడికి పక్క పక్కన పెట్టాడు, ఎదురెదురు కాకుండా.
మరి
మీకు కూడా ఎదురుగుండానే డోర్ పెట్టకుండా కొంచెం పక్కన పెట్టుంటే బాగుండేది. వాళ్ళు ఎందుకు అంత ఇంజిన్?
కానీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎవరు తలుపులు తీయరు,
అబ్బబ్బే అది కాదు పాయింట్, అక్కడ తలుపులు తీయడం వేయడం అని కాదు, అదొక టోటల్ ప్రైవసీ అంటున్నా అంతే, అంతే తప్ప వాళ్ళు తలుపులు తీస్తారని కాదు.
అసలు తలుపులు తీయరు, అసలు ఎవరు తలుపులు తీయరు.
అదేలేండి. వేడి ఏంటి నాకు నాకెందుకు త ఇవాళ ఎండ తక్కువ ఉందా లేకపోతే ఇవాళ అక్కడికన్నా ఇక్కడ నాకు చాలా తక్కువ ఉందనిపిస్తుంది వేడి, ఏది మన సిటీలో కన్నా
ఏమో మరి ఇవాళ ఇదే తక్కువగా ఉంది
నాకు అలా అనిపిస్తుంది. మరి ఇవాళ ఎండ తక్కువగా ఉందేమో, వేడి తక్కువ ఉన్నట్టుంది ఇవాళ, మన అదృష్టం అంతే ఏం చెప్పాలి. ఎగ్జిట్లోకి వచ్చేసామా? అజయ్ రౌండ్ వేస్తే ఇదేనా మొత్తం?
మొత్తం అంతా ఇదే.
ఆహాహా.
ఇది వెనక.